కృపగల దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పాదముల చెంత చేరి మీ బిడ్డలు వాక్యాన్ని వింటున్న ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి తమ్ముడు చెల్లెమ్మని మీ పాదాల చెంత పెట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలను కనికరించండి. ఈరోజు కూడా నీ బిడ్డల్ని సజీవంగా ఆరోగ్యంగా ఉంచారు. వారి కుటుంబాల మీద మీ కృప నుంచి మీరు నడిపిస్తూ ఉన్నారు. మీ నడుపుదల, మీ కాపుదల, మీ భద్రత బిడ్డలకు చాలా అవసరం స్వామి. బిడ్డలు మిమ్మల్ని నమ్ముకున్నవారు, మీ మీద ఆధారపడ్డ బిడ్డలు స్వామి. ఏ విషయంలోనూ బిడ్డలు బలహీనులు కాకుండా ప్రతి విషయంలో కూడా వారు బలపడుటకు సహాయం చేయండి. ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ప్రతి ఒక్క దానిలో బిడ్డలు బలపడాలి, స్థిరపడాలి, అభివృద్ధి చెందాలి. ప్రతి వారి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి మీరే కార్యము జరిగించండి. ఏ కుటుంబంలోనూ ఏ విధమైన క్షోభ, దుఃఖము, బాధ ఉండకుండా తొలగించుమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 16వ తారీఖు 2023 శనివారం. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయపు ప్రారంభం. ప్రియ దైవ జనాంగమా, మీలో చాలామంది నా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నమ్మకముగా ఒక తండ్రిలాగా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా కొరకు ఎంతోమంది ప్రార్థించడమే కాదు, ఎంతోమంది మీ సహకారాన్ని కూడా అందిస్తున్నారు. మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు. అయితే మా ప్రాంతంలో నేను నిర్మాణం చేస్తున్నటువంటి గ్రౌండ్ పని జరుగుతూనే ఉంది. దానికి కావలసిన వస్తువులు, కావలసిన పనివారు, కావలసిన ఆర్థిక సహాయము దేవుడు నాకు దయచేయాలి.
దయచేసి ప్రార్థించండి. మీలో ఎవరైనా నిజంగా ప్రేరేపించబడితే దాని విషయమై దయచేసి సహకరించండి, సహాయం చేయండి. దాని వివరాలు దీని తర్వాత మీకు నేను వీడియో పెడతాను. ఆలయము, ఆ గ్రౌండు, అక్కడ జరిగే పనులు అన్నీ కూడాను. దయచేసి ఇంకా చాలా డబ్బులు కావాలి. దేవుడు కనికరించేలాగున ఆయన హస్తము చాపి ప్రతి అవసరము తీర్చులాగున దయచేసి ప్రార్థించండి, దయచేసి ప్రార్థించండి, దయచేసి ప్రార్థించండి. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం. ఈ వాక్యాన్ని విన్న తర్వాత మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకొనగోరినట్లయితే Emmanuel Ministries Madanapalle అని సబ్స్క్రైబ్ చేసుకొనండి, లైక్ చేయండి. దయచేసి ప్రతి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకి పరిచయం చేయండి. మీరెంతమందికి ఈ వాక్యాన్ని పంపుతారో అంతమందికి మీరు సువార్త చెప్పినట్లే. దయచేసి మర్చిపోకండి. 21వ అధ్యాయం మొదటి రాజుల గ్రంథం మొదటి వచనం నుండి చదువుతాను, గమనించాలి. ఈ సంగతులైన తరువాత యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా, అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చెదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయమునకిమ్మని అడిగాను. 1, 2 వచనాలు మీకు చదివి వినిపించాను. దేవుని బిడ్డలు బాగా గమనించవలసిన విషయం, ఒక దేశపు రాజు ఒక సామాన్యమైన వ్యక్తితో మాట్లాడుతున్న మాట. షోమ్రోను అంటే కావలి గోపురము అని అర్థం. ప్రేమైనటువంటి వాళ్ళారా, రాజైన అహాబు అన్నారు. అహాబు అంటే పెద్ద తండ్రి. రాజుకెప్పుడు కూడా తండ్రి హృదయము ఉండాలి.
పరిపాలకులకి ఎప్పుడు కూడా తండ్రి హృదయము ఉండాలి, అంతేకాని వారికి వేరే హృదయాలు ఉండకూడదు. ఈ రోజుల్లో పరిపాలకులంతా కూడా సంపాదించటానికే. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనా విధానము చాలా విచిత్రంగా ఉంది. ఒకరు హామీలు చేస్తూ ఉన్నారు, ఒకరు పథకాలు అంటున్నారు. హామీలు చేసేవారు వారి హామీలను తీర్చలేకపోతున్నారు. పథకాలు వారి పథకాలను పూర్తి చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే గమనించాలి, పరిపాలకుల హృదయం ఎప్పుడూ తండ్రి హృదయం ఉండాలి, తండ్రి పోషించేవాడుగా ఉండాలి. ఈ భాగంలో చదువుకున్నట్లయితే రాహాబు, ఆహాబు, క్షమించండి రాహాబు అన్నాను. ఆహాబు రాజే, కానీ వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. తన నగరును ఆనుకున్నటువంటి యెజ్రెయేలు వాడైన నాబోతు అనేటటువంటి వ్యక్తికి ఒక ద్రాక్ష తోట రాజు నగరును ఆనుకొని ఉంది. దాన్ని ఆయన అడుగుతున్నాడు, నాకు బదులివ్వు, దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇస్తాను. ఆ ద్రాక్ష తోట నాకెందుకంటే నేను కూర మొక్కలు నాటుకోవటానికి, తరువాత ఒకవేళ దాన్ని క్రయమునకిచ్చినా సరే నేను కొనుక్కుంటాను అని చెప్పాడు. ఈ భాగంలో ఆలోచన చేస్తే ఆ రోజున రాజులు వ్యవసాయం చేస్తున్నారని అర్థమవుతుంది. ప్రస్తుతము పరిపాలకులు వ్యవసాయం మీద, వ్యవసాయదారుల మీద మనసు పెట్టడం లేదు. చాలామంది చెప్తారు, మేము ఫ్యాక్టరీలు తెస్తాం బయట దేశం నుండి, మేము అది చేస్తాం ఇది చేస్తాం, సిటీని అలాగే చేస్తాం ఇలాగ చేస్తామని. ఎన్ని ఏం చేసినా దేశానికి వెన్నెముక రైతే. రాజులైన పేదలైన రైతుని ప్రోత్సహించాలి, రైతుకు చేయూతనివ్వాలి. ఒక మాట ఏముందంటే రైతే రాజు అంటున్నారు. వారు శ్రమించి కష్టపడి ఆ మట్టిని పిసికి ఆ మట్టిలోనే వాళ్ళు బ్రతుకుతూ ఎన్నో రకాలైన పంటల్ని పండిస్తూ ఉన్నారు.
మన దేశం లేక నేనున్న ప్రాంతం రైతులు ఎవరూ బాగుపడినట్టుగా లేరు. మా మందిరానికి చాలామంది రైతులు వస్తూ ఉన్నారు. వాళ్ళ కంట తడబెడుతూ మాకు ఆ పంట పోయాది, ఈ పంట పోయాదని ఏడుస్తుంటే నా గుండె తరుక్కుపోతూ ఉంది. పంట బాగుంది ఈ సంవత్సరం అని పంటను తీసుకొని బజారుకి వెళితే మార్కెట్లో విలువ లేదని ఏడుస్తూ ఉన్నారు. ఎవరో బ్రోకర్ ఉంటేనే కానీ తమకు వచ్చిన ఫలసాయాన్ని ఇంకొకడికి అమ్మలేకపోతున్నాడు. రైతు తాను కష్టపడి పనిచేసి ఆ పొలం మీద పండిన పొలాన్ని బ్రోకర్ల మీద పెట్టి ఆఖరికి ఖాళీ సంచులతో ఇంటికి వచ్చేస్తూ ఉన్నారు. నిజంగానే రైతుల్ని బట్టి ఎంతో ఏడ్చుకుంటాను. ప్రభువా, రైతులని బ్రతికించవా, రైతులకు సహాయం చేయవా. రైతుల మీద వాతావరణం తుఫాన్లని గాలులని ఎన్నో సంభవించి చెట్లలో ఉన్న పంటలు, చేతికొచ్చిన పంటలు నేలమట్టమైపోతూ ఉన్నాయి. వాళ్ళు ఏడాది పొడుగునా కష్టపడి పనిచేసి తమ కళ్ళ ముందు పంట నాశనమైపోతే ఏడవటానికి కూడా శక్తి లేకుండా అయిపోతున్నారు. ఆ వ్యవసాయం కొరకు శరీరంలో ఉన్న బలమంతా వాళ్ళు ఓడ్చారు. ఇప్పుడు ఏడవటానికి బలం లేక చనిపోవటానికి కూడా సిద్ధపడ్డారు ఎందరో రైతులు. అయ్యో, పంట పోయాది, కుటుంబాన్ని ఏం చేయాలి, పిల్లలకు చదువులు ఎలాగా, పిల్లలకు పెళ్ళిళ్ళు ఎలాగా, కుటుంబం గడవడం ఎలాగానని ఎంత ఏడ్చినా జవాబు దొరకక ఆఖరికి ముగింపుగా తమ ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. ఈ రీతిగా ఎంతోమంది జీవితాలు. ఆ రోజున పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాజులు వ్యవసాయాలు చేశారు, పొలాలు కొన్నారు, చక్కటి పంటలు వేసి పంటలు పండించుకున్నారు రాజులు. పశువుల శాలలు వారికి ఉండేటివి, పశువుల్ని పెంచేవారు. ఆవుల మందలు, గేదెల మందలు, గొర్రెలు ఎన్నో వారికి ఉండేటివి. ఈ రోజును కూడా ప్రతి పరిపాలకుడు తండ్రి హృదయం ఉండాలి. ప్రజల మీద తండ్రి హృదయం, అందులో దేశానికి ఆధారమైన రైతు మీద మంచి మనసు కలిగి రైతులను బలపరిచే రాజులుగా, పరిపాలకులుగా ఉండాలి.
ఆ విధమైనటువంటి పరిపాలన దేశంలో ఉంటే దేశం సుభిక్షంగా సంతోషంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. దయచేసి రైతుల కొరకు ప్రార్థించండి. దయచేసి రైతుల కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబములను అత్యధికంగా దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.